Hi friends, welcome back to jaya's vanta illu అండి. ఈరోజు మనం నేను వేసిన గోరింటాకు చెట్టు చూపిస్తున్నానండి. మన బాల్కనీలోనే చక్కగా ఇలాగా గోరింటాకు చెట్టు మనం వేసుకోవచ్చు. చిన్న మొక్క ఇంత కొమ్మ వేసినా నాటేస్తుందండి గోరింటాకు మనకి. చక్కగాన మనకి చక్కగా పెట్టుకోవచ్చు. చేతులకి ఒక చేతికి కన్ఫామ్గా వచ్చేస్తుంది. ఇదంతా ఏరితే మనకి ఇదంతా ఏరి మీకు ఒక చిన్నది చింతపట్టు వేసి చింతపండు వేసి మిక్సీ కొట్టి చూపిస్తానండి. పెట్టుకుని పెట్టుకొని చూపిస్తాను. గోరింటాకు చూసారా, మనం ఏరిసి మిక్సీ కొట్టేసామండి. ఇప్పుడు మీకు చేతికి పెట్టుకొని చూపిస్తాను. చక్కగా పలుచగా పెట్టుకుంటే రెండు చేతులకి సరిపోద్దండి. కొద్ది ముద్దగా పెట్టుకుంటే మనకి ఒక చేతికే సరిపోద్ది. ఇలా మన ఇంట్లోనే ఫ్రెష్గా గోరింటాకు ఎప్పటికప్పుడు ఇలా మనం మిక్సీ చేసుకొని ఇలా పెట్టుకోవచ్చండి. మనం పెంచుకుంటే మొక్కని చిన్న కొమ్మ వేస్తే వచ్చేస్తుందండి. ఇంత కొమ్మ వేసినా వచ్చేస్తుంది గోరింటాకు మనకి. ఇలా చక్కగా గోరింటాకు పెట్టుకోవచ్చు మన ఇంట్లోనే చేసుకొని. దీనివల్ల దీనివల్ల ఆరోగ్యం కూడానండి మనకి. అంటే కొంతమంది వాతవా అది ఇది అంటారు కదా, అటువంటి కూడా తగ్గుతాయి. ఒరుపులు ఒరిసిపోయిన వాళ్ళకి కూడా కాళ్ళకి అది పెట్టుకుంటే మనకి తగ్గి తగ్గిపోతాయండి. దీనివల్ల చాలా బెనిఫిట్స్ మనకి. గోరు చుట్లు అవి కూడా రావు. ఇలా గోర్లకి కూడా పెట్టించుకుంటే, నేను ఎప్పుడు పెట్టుకుంటానండి ఇలా గోర్లకి. మా చెట్టు ఆకులా నాకు సరిపోద్ది. మొన్న కొమ్మలు కూడా ఇచ్చాను కొంతమందికి. చిన్న చిన్న కొమ్మలు వేస్తే నాటేస్తాయండి చక్కగానా. ఇంత కొమ్మ ఇచ్చి ఇంత ఇంత కొమ్మలు ఇచ్చాను కొందరికి, బాగా వేసుకున్నారు వర్షాల్లో. మొన్న ఇప్పుడు వర్షాలు పడ్డాయి కదా కిందటి వారం, అది చక్కగా వేసుకున్నారండి. మన అలాగా మన దగ్గర ఉన్నది కొద్దిగైనా సరే అలా ఇవ్వడం వల్ల చక్కగా వాళ్ళకి కూడా తర్వాత నెక్స్ట్ టైం నుంచి పెట్టుకుంటారు వాళ్ళు కూడా. ఆషాఢ మాసం కదండి, గోరింటాకు పెట్టుకుంటే మంచిదండి. సుమంగ్లీలు మంచిగా ఉంటుంది భర్త కదిని. అది కూడా ఒక రీజన్ అనమాట. హెల్త్ పరంగా మంచిది, సైన్స్ పరంగా మంచిది, మనకి చక్కగా ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది. సుహాసినీళ్ళు ఇలా పెట్టుకుంటే చక్కగా చాలా మంచిదండి.
ఇలా వేళ్ళు పెట్టేసుకున్నామండి. ఇప్పుడు సెంటర్లో పెడతాను. ఇలా ఇలా పెడతానండి ఫస్ట్ నేను. ఇలా పెట్టి ఇప్పుడు చూసారా, ఒక షేప్ తెస్తాను దీనికి. ఇలా పెట్టేసుకుంటాం, స్టార్ లాగా వస్తుంది మనకి. ఇది పుల్లతో కూడా పెట్టుకోవచ్చండి, మెత్తగా చేసాం కాబట్టి గోరింటాకు చక్కగా పుల్లతో కూడా పెట్టుకోవచ్చు. మీకు డిజైన్లా కూడా పెట్టుకోవచ్చు గోరింటాకు. చూసారా, ఇలా పెట్టుకుంటే మనకి చాలా బాగుంటుందండి పండగ. నేను ఎప్పుడు కొద్దిగా చుక్కలు కానీ ఇలా కానీ పెట్టుకుంటాను ఎప్పుడూను. మనకి ఇంకా గోరింటాకు ఉందండి, రెండో చేతికి కూడా పెట్టేస్తాను. కొన్ని పనులు ఉన్నాయి చేసుకొని రెండో చేతికి కూడా పెట్టేసుకుంటాను. చూసారా, ఇలాగే మన ఇంట్లో పెంచుకుంటే చక్కగా పెట్టుకోవచ్చు గోరింటాకు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకొని చాలా జాగ్రత్తగా ఆకు కూడా ఉంచనండి, మొత్తం కోసి ఇలా మిక్సీ కొట్టించుకుంటాను. మనకి ఫ్రెష్ పెట్టుకుంటే చాలా బాగా పండుతుంది.
చూసారా అండి, మన ఇంట్లో చెట్టుతోనే చక్కగా ఇలా గోరింటాకు పెట్టుకోవచ్చు. వీడియో ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దాం.